ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తుది దశలో ఇక ఒక నెలలో నోటిఫికేషన్ వస్తుందనగా అరవై రోజుల్లో ఎన్నికలు వస్తాయనగా ఇప్పుడు కిట్ ప్రోకు తెరలేపారు కిట్ ప్రో అంటే ప్రభుత్వం తరపున మేలు చేస్తే ప్రభుత్వం మేలు చేసిన దానికి బదులుగా ఎంతో కొంత ప్రభుత్వం నుండి వారికి సహాయం చేయడం ఈ విధంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు కిట్ ప్రోకో కేసులు ఎక్కువయ్యి ఇతని మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు సిబిఐ కేసులు అనేకం దాదాపుగా ముప్పై రెండు కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు ఇప్పుడు ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఈ కిట్ తెరలేపాడు మన చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రాంతంలోని హార్లింగ్ హిల్స్లో ఆయన కిట్ ప్రోకోకు తెరలేపాడు యాత్ర టూ సినిమా తీసినటువంటి మహీందర్ గారికి ఆయన రెండు ఎకరాల భూమి దాదాపు ఇరవై కోట్ల విలువ చేసే భూమిని సినిమా తీసినందుకు గాను కట్టబెట్టేదానికి ఆయన చేసినటువంటి ప్రయత్నాన్ని ప్రజలు ప్రజా సంఘాలు పార్టీలందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ప్రజల సొత్తు ప్రజల సొత్తును ఈ విధంగా సంతర్పణ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఎవరించినారు అని చెప్పి మేము అడుగుతున్నాం గతంలో అనేక సందర్భాలలో అనేక సార్లు అయినా తప్పులు చేసిన ఇక్కడ హాస్టల్ ఇన్స్ లో ఈ రోజు చేస్తున్నటువంటి ఈ తప్పిదము ఘోరమైన తప్పిదం ఈ దీన్ని ఇదివరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండగా క్రీడల షాప్ క్రీడల అభివృద్ధిని చేసేదానికి దీంట్లో మూడెకరాల డెబ్బై నాలుగు సెట్ల భూమిని కేటాయించడం జరిగింది అందులో మూడు కోట్ల అరవై లక్షలు క్రీడాభివృద్ధికి తెలుగుదేశం పార్టీ శాంక్షన్ చేసి ఒక కోటి అరవై లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది అటువంటి స్థలాన్ని ఎవడు అప్పసొత్వ దానం చేసినట్లుగా ఈయన సినిమా తీసినందుకు ఇవ్వడం చాలా విచారకరం హాస్లీ అంటే పేదవాడి ఊటి పేదలందరికీ సామాన్యులు ఎండాకాలంలో సేత తీరేటువంటి ఊటి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్లోనే నాలుగు వేల మీటర్లు సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతం అతి చల్లనైనటువంటి ప్రాంతం అక్కడ స్కూల్ కూడా ఉంది ప్రజలందరూ బెంగళూరు చెన్నై ఈ విధంగా వేసవి వృద్ధికి వస్తారు గవర్నర్ బంగ్లా కూడా వేసవి వృద్ధి కేంద్రంగా అక్కడుంది అటువంటి ప్లేస్లో ఇతనికి సంతర్పణ చేయడం ఎంతవరకు సమంజసమో అని చెప్పి మేము అడుగుతున్నాం దీనిని వెంటనే కండి రద్దు చేసుకోకపోతే మేము వివిధ ప్రతిపక్ష పార్టీలే కాకుండా ప్రజా సంఘాలు ప్రజల మద్దతుతో ఆర్టీఓ ఆఫీస్ ధర్నా చేస్తాం ఆర్టీఓ గారు నిన్న స్థల సేకరణ చేశారు పోయి ఆగమేఘాల మీద సీఎంఓ ఆఫీస్ నుండి ఆర్డర్స్ వచ్చినాయని చెప్పి వెంటనే అక్కడ తహసీల్దార్తో కలిసి స్థల సేకరణ కోరుకున్నాం గతంలో ఇదే స్థలాన్ని పర్యాటక శాఖ వెనక్కి తిప్పింది బయలు స్థలం ఇవ్వలేము అని అక్కడ బిల్డింగ్ సొసైటీకి ఇతరులకు కేటాయిస్తే కూడా ఆర్టీఓ వారు అన్నింటినీ రద్దు చేశారు స్థలాలను కాపాడారు ఇంతవరకు కాపాడినటువంటి స్థలాలని ఇప్పుడు ఈ విధంగా ఇవ్వడం సమంజసం కాదు వెంటనే ఈ పద్ధతి మానుకోవాలని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు మీకు అంతిమ ఘడియలు దాపుదించాయి ఈ పొయ్యే ముందు ఈ విధంగా మీరు సంతర్పం చేస్తూ పోవడాన్ని ప్రజలు ఎవరో హర్షించరు వెంటనే జీవం రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాం